ఏడున్నర సంవత్సరాలు నా కాళ్ళు నాకి నన్ను అడుక్కొని ఏడుస్తూ బతిలాడుకొని ముప్పై కోట్లు దోచేసిన దొంగ nandigam రాణి, ఆ దొంగ మొగుడు వాడు nandigam ధర్మరాజు ఏదో పీకుతా ఉన్నాడంట నన్ను. ఏం పీక్కుంటారా, రండిరా, నేను రెడీగా ఉన్నాను, తొందరగా రండి, మళ్ళీ పది రోజులు పోతే ఇది కూడా ఉండదు మీరు పీక్కోవటానికి. క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేస్తున్నాను ఈ నెలాఖరికి, ఇంకా పీక్కోవడానికి కూడా ఏముండవు. ఈ విశ్వాసం లేని కుక్కని న్యాయం ధర్మం అని న్యాయస్థానాల చుట్టూ ధర్మం ఆచరిస్తూ వెళుతుంటే నన్ను నానా మాటలు అంటుంది. ఇక దొంగ మీద, నమ్మక ద్రోహుల మీద, మోసం చేసే వాళ్ళ మీద గెలవాలి అంటే వాళ్ళ దారిలోనే నేను కూడా వెళ్లాల్సిందే అని వాళ్ళే రుజువు చేస్తున్నారు. తప్పదు, వస్తున్నా, మీ దారిలోకే వస్తా, మీరు వెళ్ళే దారిలోకే వస్తా. స్కూల్ దగ్గరికి సిఐడి పోలీసులు విచారణకు వస్తే తొమ్మిదిన్నర గంటలు సిఐడి వాళ్ళని బయట పెట్టి లోపల తాళాలు వేసుకొని ఆత్మహత్య డ్రామాలాడి అభం శుభం తెలియని పిల్లల్ని ఎండ ఎర్రటి ఎండలో గంటన్నర సేపు పోలీసులకు వ్యతిరేకంగా పోలీసులకి డౌన్ డౌన్ అను నినాదాలు చేయించి ఈమె ఏం కూతురు మొగుడు అందరూ కలిసి ఏసీల్లో కూర్చొని బాగా పందుల్లాగా తిన్నారు. ఆ పోలీసులు వస్తేనేమో పడిపోతాయి అన్నమాట. మళ్ళీ బయటికి వెళ్ళి వాళ్ళు బయటికి వెళ్ళిపోగానే రాత్రికి రాత్రి కూతురు తీసుకొని పారిపోయిద్ది, గైనిక్ ప్రాబ్లమ్స్, హైపర్ టెన్షన్ అని. ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకుని అనగానే అన్నీ పోతాయి అనమాట. పరిగేసుకుంటూ వచ్చి మళ్ళీ మీటింగులు అభం శుభం తెలియని పిల్లల చేత తొడలు కొట్టించడం పోలీసులకు వ్యతిరేకంగా. నేను కూడా ఇన్నాళ్ళు చట్టం, న్యాయం, ధర్మం, నేను మంచి మంచిగా వాళ్ళని రక్షించాను, ముప్పై కోట్లు ఇచ్చానని చెప్పి ఓ అర్థం లేని కొన్ని పనులతో టైం వేస్ట్ చేసుకున్నాను. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నారు. వస్తున్నా, మీ దారిలోకే వస్తా, మీలాగే ఉండబోతున్నాను. ఏడున్నర సంవత్సరాలు నా కాళ్ళు నాకింది. నాకన్నా ముందు ఒక ముగ్గురు కాళ్ళు నాకింది సహాయం చేయండి అని. ఇప్పుడు జైలు నుంచి ఒక లాయర్ గారు బయట తీసుకురాగానే నిన్నో మొన్న వెళ్ళి ఆయన కాళ్ళ మీద ఎట్లాగే పడి, మీరు దేవుడు, మీరు లేకపోతే నా జీవితం లేదు, ఈ జీవితం అంతా మీకోసమే, మీ మీ పాదాల దగ్గరే మా జీవితాలు అని చెప్పింది. ఇట్లాగే నాకు చెప్పి నా కాళ్ళు తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టి కాళ్ళు నాకింది. ఇప్పుడు పాపం లాయర్ గారు నాకన్నా కొంచెం తెలివిగల ఆయనలే, ఆయన పడడు, ఆయన మనసులో అనుకుంటాడు ఇవన్నీ ఇది దొంగవారాలు మాకు తెలుసులేవని చెప్పి ఆయన అనుకుంటాడు అనమాట. బట్ పైకి మాత్రం నవ్వుతూ ఉంటాడు. అందరూ నాలాగా అమాయకులు కాదు కదా ఈ దొంగ nandigam రాణిని నమ్మి మోసపోవడానికి. ఇక్కడి నుంచి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, మోసాన్ని మోసంతోనే జయించాలి. అపంశుభం తెలియని పిల్లల చేత తొడలు కొట్టించి నినాదాలు చేయించి పోలీసులకు వ్యతిరేకంగా చేయించడం కాదు. అదే పోలీసులు వచ్చినప్పుడు నిజమైన పుట్టుకైతే కనుక వాళ్ళ విచారణకు ఎదుర్కోవాలి. లోపల కూర్చొని వాళ్ళు వెళ్ళిపోగానే బయటికి పోయి పారిపోయి మళ్ళీ ఫార్టీ వన్ ఏ నోటీస్ రాగానే ప్రగల్భాలు పలకటం, పిల్లల చేత తొడలు కొట్టించడం ఇది కాదు సంస్కారం. నీతి, జాతి, విశ్వాసము, విలువలు ఏమాత్రం లేని దొంగలకి మీ దారిలోకే రాబోతున్నా. మీరు చేసింది నేను చేయబోతున్నా.
ఇంకా పోవటానికి నాకంటూ ఏమీ లేదు. నిండా అప్పుల్లో ముంచారు మిమ్మల్ని నమ్మిన పాపానికి. మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి. ఈ రోజు నుంచి అంతా వేరు. వస్తున్నా.